అందరికీ నమస్కారం. Welcome to JBS media. Praveen Prakash గారు చనిపోయి ఇప్పటికి దగ్గర దగ్గర ఈరోజు 4వ తారీఖు అనుకుంటాను, 24వ తారీఖున చనిపోయారు. దగ్గర దగ్గర 12 రోజులు దగ్గర దగ్గర అయిపోతున్నట్టుంది దగ్గర ఇప్పటి వరకు. ఇప్పటికి ఇక్కడ అంతు చిక్కని మిస్టరీగానే ఉంది. దీని మీద పాస్టర్ అజయ్ బాబు గారు కానీ mahasenarajesh గారు కానీ వాళ్ళు మాట్లాడే విధానం ఎంతవరకు కరెక్టు, వాళ్ళు మాట్లాడేది ముమ్మాటికి కరెక్ట్ అని ఒకసారి దాని గురించి మాట్లాడే ముందు, ఆయన చనిపోయిన తర్వాత క్రైస్తవ లోకమైతే హత్య అని కొంతమంది మాట్లాడుతున్నారు, హైందవులు కానీ మరొకరు కానీ కాదు, ఇవి మందు తాగేశాడు, ఇగో సీసీటీవీ ఫుటేజీల్లో ఆయన తూలుతున్నాడు, పడిపోయాడు, అలా జరిగింది ఇలా జరిగింది, ఇది ముమ్మాటికి యాక్సిడెంటే, హత్య కాదు అని కొంతమంది, మర్డర్ కాదని కొంతమంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ కొన్ని మాటలు మాట్లాడుకోవచ్చు మనం. ఇక్కడ ఈ జరిగిన సంఘటనలో మధ్యలో ఉన్న కొంతమంది ఎందుకు గిలగిల కొట్టేసుకుంటున్నారో నాకైతే అర్థం కావడం లేదు. కొంతమంది ప్రజలు అటువైపు ఇటువైపు కూడా, ముఖ్యంగా mahasenarajesh గారు మొన్న ముగ్గురు పాస్టర్ల ఫోటోలు పెట్టారు, ఈ పక్కనేమో కేఏ పాల్ గారిది ఇంకొకరు ఎవరిదో పెట్టారు. వీళ్ళని ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలి, కేసులు పెట్టాలి. దేనికంటే mahasenarajesh గారు కేసులు పెట్టేది? దేనికి కేసులు పెట్టేది? ఏం మాట అంటే ప్రజలు ఉద్రేకపరుస్తున్నారు. మీరు ఎప్పుడు ఉద్రేకపరచలేదా? ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? అది హత్య లేదంటే అది మడ్రా లేదా యాక్సిడెంటా? క్లియర్గా చెప్పండి. మీరు మీకు తెలిసింది చెప్పండి, ప్రజల్ని చైతన్యపరచండి. ఇది కాదు, ఇదిగో ఇది మర్డర్ కాదు, ఇది యాక్సిడెంటే, దానికి రుజువులు ఇగో అని చెప్పండి. మీరు మెయిన్ లైన్ వదిలేస్తున్నారు, లూప్ లైన్లు పట్టుకుంటున్నారు. లూప్ లైన్లో బోడు మంది బోడు బోడు మాట్లాడుతుంటారు. మీరు మాట్లాడేది ఎంతవరకు కరెక్టు? గతంలో బ్రిటిష్ ప్రభుత్వం దగ్గర మన ఇండియా వాళ్ళే చేస్తుండేవారట. ఇండియా వాళ్ళు ఎవరైనా తప్పు చేసినా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు. తప్పు అంటే సమాజానికి కీడు కలిగించేది, లేదు దేశానికి మంచి చేద్దాం అనుకుని బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ప్రవర్తించినా బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ చేసేవారట. ఆ విధంగా ఉందని మీరు చేసేది ప్రస్తుతానికి అయితే. మీరు ఏం చేస్తున్నా మీకు అర్థమవుతలేదు. మీరంటే నాకు అన్నీ తెలుసు కదా అని అనుకున్నారు. సమయానికి అనుకూలంగా లేకపోతే సమయానికి ఎలా ఉంటే అలా చూడండి తెరచాపలాగా వద్దండి. మీరు టీడీపీ అధికార ప్రతినిధి, ఎస్, నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను. మీరు మొన్న టీడీపీ అధికార ప్రతినిధి అయి ఉండొచ్చు. 1982 నుంచి నేను టీడీపీలో ఉన్న మా నాన్నగారు ఉన్నవాళ్ళే వాస్తవంగా మాట్లాడితే. కానీ ఉన్న మాటలు ఉన్నట్టు మాట్లాడదాం, వాస్తవాలు మాట్లాడదాం. ఎందుకు మాట్లాడతానంటే ఎవరిని అరెస్ట్ చేస్తారు మీరు? మీరు ఇదే యాక్సిడెంట్ కానీ ఇదే మర్డర్ కానీ, అంటే నేను ఏదో చెప్పడం లేదు, క్లారిటీ లేదు, అందుకే నోటల్గా చెప్తున్నాను. వైసీపీ ప్రభుత్వంలో జరుగుంటే మీ స్టాండ్ ఎటువైపు ఉంటుంది వాస్తవంగా చెప్పండి. అప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారా? అనుమానాలు ఉన్నాయి, అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. ఇదిగో మర్డర్, ఇది యాక్సిడెంట్ అయితే బండి మీదకి వచ్చి పడడం ఏంటి, లేదా ఓన్లీ ముఖం మీద దెబ్బలు తగలడం ఏంటి, అలా వ్యక్తపరుస్తున్నారు సార్. అది యాక్సిడెంట్ అయితే ఏదో లీకులు, మీడియాకి లీకులు ఇచ్చి ఇక్కడ మందు తాగాడు, ఇక్కడ ఎలా తూగులాడు, అక్కడ అలా తూలాడు, ఇవి కాదండి. ఇన్ని రోజులు అయింది, ఇప్పుడు కూడా రిపోర్ట్, పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ ఫారెన్సిక్ రిపోర్ట్ కానీ ఇప్పటికి రాలేదు. అంటే ఎప్పటికి వస్తుంది? పోనీ వీళ్ళకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం బయట పెట్టేస్తుంది, పోలీసులు తప్పుడు సమాచారం ఇచ్చారు అని అనుకుంటే ఈ లీకులు ఇచ్చి ప్రజలను రెచ్చగొట్టి ఇవన్నీ చేయడం ఎందుకు? వెయిట్ చేయండి. మేము ఐజీ గారు కూడా చెప్పారు కదా, మేము అది యాక్సిడెంటా మర్డరా మేము ఇంకా క్లియర్గా చెప్పలేదు, ఏమైనా బయటకు వచ్చిన ఫుటేజ్లు అధికారికంగా మేము రిలీజ్ చేయలేదు, అవి మాకు సంబంధం లేదు. అంటే వాళ్ళు ఇంకా వాళ్ళకి ప్రాథమికంగా తెలిసి ఉండొచ్చు అది మర్డరా లేదంటే యాక్సిడెంటా అని, కానీ ప్రజల సెంటిమెంట్ ద్వారా వచ్చే రిపోర్టుల ద్వారా ఏమొస్తాయని చూస్తున్నారు. కానీ క్రైస్తవ సమాజం ఏమని ఆలోచిస్తుంది? కాదు కాదు, ఇక్కడ ఏదో మతలబు జరుగుతుంది. ఈ జరిగిన తీరు చూస్తుంటే నేనే అనుకున్నాను, ఎక్కడ ఎందుకు నేనే పెట్టాను గ్రూపుల్లో, ఇది యాక్సిడెంట్లా కనిపించడం లేదు నాకు, మర్డర్లా అనిపిస్తుంది అని నేను పెట్టాను. ఫస్ట్ ఆ ఫోటోలు పోస్టులు వచ్చిన వెంటనే అనిపిస్తుంది అని అనుమానం వ్యక్తం చేశాను నా మట్టుకు నేనే. చాలామంది అలాగే వ్యక్తం పరిచారు, అదే చెప్పారు వాళ్ళు. మీరు ఇక్కడ పెట్టేశారు అభినయ దర్శన్ గారు కానీ, లేదంటే ఆయన రావులపురం ఆయన పాస్టర్ గారు ఎక్కువ డిబేట్లు చేస్తుంటారు, ఆయన ఒకరు కానీ, అజయ్ బాబు గారి మీద కానీ మీరు పెట్టారు, అరెస్ట్ చేసండి, కేసులు కట్టేయండి అంటే ఆరోపణలు అనుమానాలు వ్యక్తపరిస్తే కేసులు పెట్టేస్తారా? ఇక్కడ ఇంకో విషయం చెప్తాను, అజయ్ బాబు గారి గురించి చెప్తున్నాను. అజయ్ బాబు గారు, మీరు ఒక విషయాన్ని గమనించుకోండి, మీరు ఒక పాస్టర్, ఎస్, క్రైస్తవ సమాజం తరపున దాడులు జరుగుతుంటే ఖండించవచ్చు, అవసరమైతే దెబ్బకు దెబ్బ కొడతానన్నారు. ఇక్కడ చట్టాలు ఉంటాయి. హిందువులు చేసిన, హైందవులు చేసిన, క్రిస్టియన్స్ చేసిన, ముస్లిం చేసిన చట్ట ప్రకారం వెళ్ళినోడే మంచోడు అవుతాడు, వాడే గొప్పడు అవుతాడు. మూర్ఖత్వం ప్రవర్తించాడు ఎవడు కరెక్ట్. కానీ మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు మా ఆ రోజు పోస్ట్ మార్టం రోజు 25వ తారీఖుని. మీకు కూడా ఒక విషయం చెప్తాను, ఒక పాస్టర్గా, ఒక గౌరవప్రదమైనటువంటి పోస్టులో ఉన్న మీరు ఇక్కడ దళితులుగా పుట్టాలనుకుంటే అనుకునే పరిపాలకుల కింద పనిచేస్తున్నాం, లేదంటే క్రిస్టియన్ దేవాలయాలు పడగొట్టేయండి అనుకునే రాజకీయ నాయకులు పరిపాలించే వాళ్ళ కింద పనిచేస్తున్నాం, వీళ్ళు కుట్రలు చేస్తారు. ఏంటి సార్ అలా కుట్రలు చేశారా లేదా, వాళ్ళు ఏమైనా తప్పుడుగా ప్రవర్తించారా, ఏమీ తెలియకుండా మీరు అప్పుడే వన్ సైడ్గా ఎలా మాట్లాడేస్తారు? మీరు కూడా కొన్ని మాటలు చాలా తుళ్ళిపోతున్నారు. యాజ్ ఎ లాయర్గా మీరు కొన్ని విధానాలు తెలుసు, చట్టాలు తెలుసు మీకు. ఇక్కడ మీకు ఈ ప్రభుత్వం అన్యాయం చేసింది అనుకుంటే మనకు లా ఉంది, చట్టం ఉంది, కోర్టులు ఉన్నాయి, మళ్ళీ ప్రొసీడ్ అవ్వచ్చు, మళ్ళీ రీపోస్ట్ మార్టంకి వెళ్ళొచ్చు. ఆవిడ తెలంగాణ పోలీసులే దాన్ని చేయొచ్చు, అక్కడ హైకోర్టులోనే వేయొచ్చు, అక్కడ వ్యక్తి కాబట్టి అతను అక్కడ మీకు అనుకూలంగా తీసుకోవచ్చు. మీరు అలాగే కాంగ్రెస్ పార్టీ కొద్దిగా అనుకూలంగా ఉంటారంటారు కదా, ఎందుకు సార్ అంత హడావుడి? అక్కడ ప్రభుత్వం ఎలా ప్రవర్తిస్తుంది ఏంటి ఏం తెలియకుండా దర్యాప్తు జరుగుతుంది, బృందాలను ఏర్పాటు చేశారు, ఏం జరుగుతుందో ఫస్ట్ చూడండి, మీ అనుమానాలు వ్యక్తపరచండి, తప్పులేదు. అంతేగాని ఎవరి మీద బురద చేయాలి, ఆడు ఎలా చేస్తున్నారు, వీళ్ళు ఎలా చేస్తున్నారు, పోలీసులు తప్పులు చేస్తున్నారు, వాళ్ళు నిజంగా మంచి చేయాలనుకున్న మీకు ఇలాంటి వాళ్ళ వల్ల కొద్దిగా వాళ్ళు వేరే ఆలోచనలకు వెళ్ళొచ్చు. mahasenarajesh గారు కానీ మీకు కానీ ఒకటే చెప్తున్నాను, వీళ్ళని అరెస్ట్ చేసిండి అని అతను చెప్పడం, లేదంటే ప్రభుత్వం తప్పు చేస్తున్నాం, పోలీసులు తప్పు చేస్తున్నారు, మాకు నమ్మకం లేదు, ఇది ఎలా కదా అలాగే హడావుడి చేసి ప్రజలను రెచ్చగొట్టే విధానం మీది కానీ అస్సలు కరెక్ట్ కాదు. అవసరమైతే నా నెంబర్ స్క్రీన్ మీద పెడుతున్నాను, మీరు మాట్లాడడం తప్ప లేదా నేను డైరెక్ట్ మీతో డిబేట్కి వస్తాను, లైవ్ డిబేట్కి కానీ ఏ దేనికైనా రమ్మంటే వస్తాను. మీరు మాట్లాడింది ఎంతవరకు కరెక్ట్, అక్కడ జరిగింది ఏంటి మీకు నేను అంటే సవాలని కాదు, నేను ఎడ్డింగ్ సవాలని పెట్టినప్పటికీ నేను గౌరవప్రదంగానే చెప్తున్నాను, నేను డిబేట్కి రావడానికి రెడీ, మీరు సిద్ధంగా ఉంటే. మీరిద్దరు మాట్లాడింది తప్పే. మీరు ఒక పార్టీ అధికార ప్రతినిధిగా mahasenarajesh గారు ఆ లైన్ చెప్పండి. అక్కడ మర్డర్ గురించి చెప్పాలనుకున్నారా, లేదా యాక్సిడెంట్ గురించి చెప్పాలనుకున్నారా, లేదా అక్కడ జరిగిన విధానాలు ఏంటి ప్రజలకు తెలియజేయండి, వాస్తవాలు తెలియజేయండి. వేరే కోణం నుంచి మీరు వెళ్ళొద్దు. వీరిని అరెస్ట్ చేయండి, వాళ్ళు అరెస్ట్ చేయండి, మిమ్మల్ని అరెస్ట్ చేసేసి వైసీపీలో ప్రభుత్వం వ్యతిరేకంగా పోటీ చేశారు, ఆ తప్పు చేశారా ఒప్పు చేశారా సెకండరీ. అనుమానాలు కూడా వ్యక్తపరిచారు మీరు, ఇలా జరిగి ఉండొచ్చు, ఇది మాకు అనుమానంగా ఉంది, జగన్ మీద అనుమానం ఉంది, జగనే చేశాడు అనుకున్నాం ఈ మర్డర్, ఆయనే చేయించాడు అనుకుంటున్నాం, ఎందుకంటే ఆయన ఏం పట్టించుకుంటలేదు కదా మీరు వ్యక్తపరిచారు, వాళ్ళు అదే వ్యక్తపరుస్తున్నారు. ఆయన అంత మాత్రం అరెస్ట్ చేసేయడం అంటాం, ఈ మండం మీరు ఏదో చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అజయ్ బాబు గారు మేము కూడా ఒకటే చెప్తున్నాం, అంటే నేను ఏదో చెప్పేస్తున్నాను మీకు బుద్ధి చెప్తున్నానని కాదు, వాస్తవాలు చెప్పడం ప్రజలకి, నిందలేయొద్దు, తొందరపడి మాటలొద్దు. ఓకే, అందరికీ నమస్కారం.